Legacy Telugu Stories పిల్లల నీతికథలు. ఉడత సాయం గద్ద ఉపాయం. ధృతివనంలో ఖగనం అనే ఉడత అక్కడున్న ఉడతలన్నింటికీ రాజు. అందమైన ఆ వనంలో అన్నీ సాధు చిన్న జంతువులే. చెట్లపై తిరుగుతూ కిచకిచమని అరుస్తూ ఎంతో ఆనందంగా ఉండేవి. రంగురంగుల పక్షుల కిలకిలా రావాలతో వనం సందడిగా ఉండేది. క్రూర మృగాలు లేకపోవడం వల్ల వేటగాళ్ళు తరచూ అక్కడికి వచ్చి ఉడతలు పిట్టల్ని పట్టి తీసుకుని పోయేవారు. ఖగజం మాత్రం ఎప్పుడూ అడవిలో అప్రమత్తంగా తిరుగుతూ ఉండేది. వేటగాళ్ల సమాచారం ముందే తెలుసుకుని ఉడతలు పక్షులను హెచ్చరించేది. అయినా కొన్ని ఆకతాయి ఉడతలు రాజు మాట వినక బయట తిరిగి వేటగాళ్లకు దొరికిపోయేవి. వారు పక్షులను బాణాలతో కొట్టి చంపేవారు. ఉడతలను పట్టి వాటిని చంపి చర్మంలో పొట్టు గడ్డి పెట్టి ఆ బొమ్మలను నగరంలో అమ్ముతున్నారని చెప్పింది అదే వనంలో నివసించే కాకి. అది విన్న ఖగజం మరింత కలవరపడింది. ఎలాగైనా సరే వేటగాళ్ల బారి నుంచి వనంలో పక్షులు చిరుప్రాణులను కాపాడాలని నిర్ణయించుకుంది. ఎంత ఆలోచించినా ఈ వనంలో వేటగాళ్లని అదుపు చేయగలిగేది ఎవరో తనకి తట్టలేదు. తన నేస్తం అయిన గ్రద్దను కలిసి సహాయం చెయ్యమంది. ఇక్కడున్న అందరిలో నీ ఒక్కదానివే బలమున్నదానివి. నువ్వే ఎలాగైనా మమ్మల్ని వేటగాళ్ల బారి నుంచి కాపాడగలవు అని అర్థించింది. నువ్వు చెప్పింది నిజమే. మీ అందరికన్నా నేను బలంగలదానినే. ఎక్కడికైనా వెళ్ళి ఏది తెమ్మన్నా తేగలను. సముద్రము దాటగలను. కానీ ఆ వేటగాళ్ల ముందు మాత్రం చాలా చిన్నదాన్ని. పైగా వాళ్ళ దగ్గర మారణాయుధాలు కూడా ఉన్నాయి. కనుక నేను వాళ్లకు ఎదురుపడి పోరాడలేను అంది గ్రద్ద. మరెలా? మేమంతా ఈ వనం విడిచిపోవాల్సిందేనా? ఎన్నాళ్ల నుంచో ఇక్కడ నివాసముంటున్నాం. కొత్త చోటికి వెళ్ళి బ్రతకగలమా అంది బాధగా ఖగజం. గ్రద్ద చాలాసేపు ఆలోచించింది. నేనొక ఉపాయం చెబుతాను. కానీ అది ఎంతవరకు విజయవంతం అవుతుందో చెప్పలేను అంది. ఆలస్యమెందుకు? ముందు అదేమిటో చెప్పు, మేం కూడా ఆలోచిస్తాం అంది ఖగజం. అయితే విను. నువ్వున్న మర్రి చెట్టు ప్రక్కన పుట్టలో పాము ఉంది. దానికి ఆవేశం ఎక్కువ. కాటు వేస్తే ఎవరైనా మరణించాల్సిందే. అది కూడా నాతో కలిస్తే వేటగాళ్ల బెడద వదిలిపోతుంది అంది గ్రద్ద. అదెలా సాధ్యమవుతుంది? మీ ఇద్దరికీ జాతి వైరం కదా. అసలు పామును గ్రద్దను కలపగలమా? అది కుదరని పని. అసలా సర్పం ఒప్పుకోదు అంది ఖగజం. ముందైతే అడిగి చూడు, చిన్న జంతువుల రక్షణ, వనం భవిష్యత్తు కోసం అని చెప్పు. లేకుంటే మనమంతా అడవి వదిలిపోవాల్సిందే అని వివరంగా చెప్పు. అప్పుడు అది తప్పక సమ్మతిస్తుంది. దానికి కోపం కాస్త ఎక్కువైనా ఉపకారం చేసే గుణం ఉంది అంది గ్రద్ద. ఖగజం పామును కలిసి గ్రద్ద మాటలన్నీ చెప్పింది. ముందు ఒప్పుకోకపోయినా చిన్న ప్రాణుల కోసమని ప్రాధేయపడడంతో సరే అంది పాము. 2 రోజుల తర్వాత ఇద్దరు వేటగాళ్ళు అడవిలోకి ప్రవేశించారు. వారి చేతిలో ఎక్కుపెట్టిన విల్లుతో అటూ ఇటూ చూసుకుంటూ నడుస్తున్నారు. ముందు అనుకున్న ప్రకారమే పాముని నోట పట్టుకుని గాల్లోకి లేసింది గ్రద్ద. సరిగ్గా వేటగాడి నెత్తి మీదకు ఎగిరి పాముని జారవిడిచింది. ఏం జరిగిందో తెలిసేలోపే వాడి మెడ మీద బలంగా కాటు వేసి కింద పడి జరజరమని పాక్కుంటూ పొదల్లోకి పోయింది. పాము కాటుకు అక్కడికక్కడే చనిపోయాడు వేటగాడు. రెండో వాడేమో ప్రాణభయంతో వనం వదిలి పారిపోయాడు. తమ ప్రాణాలకు తెగించి వనంలో ప్రాణుల కోసం వైరం వదిలి సహాయం చేసిన పాము గ్రద్దకు కృతజ్ఞతలు చెప్పాయి పక్షులు ఉడతలు. ఇక ఎప్పుడూ వేటగాళ్ళెవ్వరూ ఇటువైపు కన్నెత్తి చూడరు. ఒకవేళ ధైర్యం చేసి వచ్చినా ఇదే పథకం అంది గ్రద్ద నవ్వుతూ.